యాక్చువల్గా ఎవరు వచ్చారండి ముందు? jaganmohanreddy వచ్చారు. jaganmohanreddy ఏమన్నారు? నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఇల్లు కడతాను, ఇక్కడే ఉంటాను, మీకు ఏ ప్రాబ్లం రాదని చెప్పి వాళ్ళకి మోసం చేశాడు. యాక్చువల్గా jaganmohanreddy రాజధాని అక్కడ కడతానంటే ఆయన ఇసం సిమ్ముతున్నాడు. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు ఒక వైను ఆయనే పెట్టారు. వైన్ ఏమన్నారు? దప్పదప్పాలుగా తీస్తారని చెప్పారు. ప్రజలకి ఎంత మోసం చేశాడండి ఆయన. కనీసం ఫోన్ పే చేద్దామంటే అక్కడ వైన్లు బాటిల్ లేదు అక్కడ. ఆయన అంత బ్లాక్ మనీ. ఆ బ్లాక్ మనీ ఎక్కడికి వెళ్ళిందండి? ప్రజలకి కనీసం అది ఉపయోగపడాలి, అందరికీ ఉపయోగపడాలి. నరేంద్ర మోడీ గారు ఎప్పుడో చెప్పారు, ఏదైతే వైట్ ఉంటే చాలా బాగుంటది అని చెప్పారు. బ్లాక్ అని తీయడానికి చాలా నిర్ణయించారు ఆయన. chandrababunaidu ఇప్పుడు ఈ రోజు వచ్చారు, వైన్ షాపులు పెట్టారు, ప్రైవేట్ సంస్థలకు ఇచ్చారు. ప్రైవేట్ సంస్థలకు ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడాను టెండర్లు పాడుకున్నారు, వచ్చిన డబ్బులు వినియోగించుకుంటున్నారు. విశాఖపట్నంలో రాజధాని పెడుతున్నారు, అందరికి హ్యాపీయే. మూడు రాజులుగా నాలుగు రాజులు కట్టనియండి, మంచిదే. ఆయన కట్టకపోయి ఏది ఒక రాజధాని కూడా కట్టలేబడి ఎక్కడ కూడా కట్టలేదు. ఆయన అంచే ప్యాలెస్లు, బిల్డింగ్లు అది ఎవరికి ఎవరికి ఉపయోగపడతాయండి? ఈ రోజుకి అనమాట అక్కడ రుషికొండ దగ్గర ప్యాలెస్ కట్టాడు, అది ఎవరికి ఉపయోగపడుతుంది అని నాకు తెలియక అడుగుతున్నాను. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారండి? ఎవరి సొమ్ము అండి అది? సొమ్ము అతని సొమ్ము కాదు కదా, ప్రజల సొమ్ము అది. ప్రజల సొమ్ముతోటి అంత విలాసంగా అది అవసరమా? దేనికి ఉపయోగపడట్లే ఈ రోజు.